హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Ratnam Real Estate. ఇంకో మంచి బ్యూటిఫుల్ ల్యాండ్తో ఈరోజు మీ ముందుకు వస్తున్నామండి. ఇది మొత్తం ఎక్స్టెంట్ వచ్చేసి ఏడు ఎకరాల యాభై సెంట్లు ఉంటుంది. ఇది తార్ రోడ్డు నుంచి just one point five K M మనం గ్రావెల్ రోడ్లో వెళ్ళాల్సి ఉంటుంది, ఆ, మట్టి రోడ్లో వెళ్ళాల్సి ఉంటుంది ఈ ల్యాండ్ దగ్గరికి. టోటల్ విస్తీర్ణం వచ్చేసి ఆ, ఏడు ఎకరాల యాభై సెంట్లు ఉంటుంది. ఇది వచ్చేసి ఏడు లక్షల రూపాయలు వాళ్ళు కోట్ చేశారండి. ఫైనల్గా మనకు ఆరు లక్షల యాభై వేల రూపాయలకి ఇది అందుబాటులో ఉందండి. ఆ, ప్రకాశం జిల్లా పొదిలి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి ఇది. పొదిలి నుంచి జస్ట్ ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ దగ్గరికి మనం వెళ్ళొచ్చు. దాంట్లో వచ్చేసి మనకి ఒకటిన్నర ఆరు కిలోమీటర్లు వచ్చి మనకు తార్ రోడ్డు ఉంటుంది. విలేజ్ విలేజ్ దగ్గర నుంచి వన్ పాయింట్ ఫైవ్ కేఎం డిస్టెన్స్లో డొంక రోడ్లో ఈ ల్యాండ్ మనకు అందుబాటులో ఉందండి. ఎక్సలెంట్గా ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ అండి. సూపర్గా ఉంటుంది. పొదిలి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. పొదిలికి నియర్ బై ఉంటుంది. ఒక ఆరు కిలోమీటర్లు తార్ రోడ్డు, ఒకటిన్నర కిలోమీటర్ మాత్రం మనం డొంక రోడ్లో వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ల్యాండ్ కావాల్సిన వారు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నా నెంబర్కి కాల్ చేసి మీ విజిటింగ్ని దయచేసి టూ డేస్ ముందు అయితే బుక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ల్యాండ్స్తో నేను ప్రతిరోజు మీ ముందుకు వస్తుంటానండి. దయచేసి ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఉంటుంది, నొక్కండి. Thank you for watching. ఆరు లక్షల యాభై వేలండి. Thank you.